నమస్తే, MTV telugu digital media. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా వేడిగా, పోటాపోటీగా, నువ్వా నేననే రీతిలో జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఆ దిశగా రెండు పార్టీల అధినేతలు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ జాతీయ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కలిసి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇరవై ఏడు నుండి ఎన్నికల ప్రచారానికి షెడ్యూల్ ప్రకటించారు. మరి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరవై ఏడు నుండే ఎన్నికల ప్రచారం చేయనున్నారు. బస్సు యాత్ర పదమూడు జిల్లాల్లో ప్రతి పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్సీపీ మేమంతా సిద్ధం అనే కార్యక్రమానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడున శ్రీకారం చుట్టనున్నారు. ఇరవై ఏడు కడప జిల్లా ఇడుపులపాయలో దివంగత నేత వైఎస్ఆర్ సమాధి దగ్గర నివాళులర్పించిన అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి మరి ప్రొద్దుటూరు తొలి మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచార సభ ప్రొద్దుటూరు, ఆ తర్వాత ఎమ్మిగనూరు, మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో తొలి విడతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల బహిరంగ సభలు నిర్వహించనున్నారు. మరి అదేవిధంగా మరి ఈ రోజునే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెల ఇరవై ఏడునే మరి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. ప్రజాగళం ప్రజాగళం పేరుతో చంద్రబాబు గారు ఎన్నికల ప్రచార సభలు, ఈ ఎన్నికలలో అధికార పార్టీని ఉక్కిరి బిక్కిరి చేయడానికి బహిరంగ సభలు నిర్వహించడానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ నెల ఇరవై ఏడున ప్రజాగళం పేరుతో ఎన్నికల ప్రచార సభలు, రోడ్ షోలు నిర్వహించడానికి కూడా చంద్రబాబు గారు అన్ని రకంగా ప్లాన్ రెడీ చేసుకున్నారు. రోజుకి మూడు నుంచి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, ప్రతిరోజు మూడు నుండి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, అదేవిధంగా రోడ్ షోలు, అదేవిధంగా ప్రజలతో అంటే స్థానికులతో, ప్రముఖులతో, తటస్థులతో కూడా ముఖాముఖిగా మాట్లాడటానికి చంద్రబాబు గారు కూడా ప్లాన్ చేసుకున్నారు. మరి అదేవిధంగా ప్రజాగళం పేరుతో ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి వరుసగా పర్యటనలు కూడా డేట్ వైజ్గా డేట్స్ వైజ్గా షెడ్యూల్ రెడీ చేశారు. ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటో తేదీ వరకు షెడ్యూలు అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇరవై ఏడో తేదీ పలమనేరు అంటే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం నుండి, అదేవిధంగా నగరి, నెల్లూరు రూరల్ మండలాల్లో, రూరల్ నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహిస్తారు. ఇరవై ఎనిమిది అనంతపురం జిల్లా రాప్తాడు, అదేవిధంగా సింగనమల, కదిరి నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క రోడ్ షోలు, ఎన్నికల బహిరంగ సభలు ఉంటాయి. ఇరవై తొమ్మిది శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, అదేవిధంగా మై నియోజకవర్గాలతో పాటు ముప్పై తేదీన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్ళూరుపేట, శ్రీకాళహస్తిలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎన్నికల బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించనున్నారు. ముప్పై ఒకటో తేదీ కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎన్నికల బహిరంగ సభలు, రోడ్ షోలు, తటస్థులతో సమీక్షలు, సమావేశాలు చంద్రబాబు గారు నిర్వహించనున్నారు. ఇరవై ఏడు నుండి మూడు రోజుల పాటు ఏ ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాల్లో రోడ్ షోలు ఉంటే చాలా క్లియర్ కట్గా షెడ్యూల్ ప్రకటించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరవై ఏడు నుండి మూడు రోజుల పాటు తొలి విడత షెడ్యూల్ కూడా ప్రకటించారు. ఇక ఇరవై ఏడున ఇద్దరు అధినేతలు, ఇటు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడునే ముహూర్తం పెట్టుకున్నారు. మరి ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో ఒకరు మాజీ ముఖ్యమంత్రి, మరొకరు ప్రస్తుత ముఖ్యమంత్రి. ఈ ఎన్నికల రణంలో తమ సత్తా ఏంటో, ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీ ఏం చేసిందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోబోతున్నారు. మరి గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చేసింది, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నాయి, అవినీతికి సంబంధించిన ఏమున్నాయి, వీటన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు సమగ్రంగా ప్రజలకు వివరించి తమదైన శైలిలో ప్రసంగాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు మేల్కొల్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలో రావాలనే లక్ష్యంతో అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల వ్యూహానికి అదేవిధంగా ఎన్నికల షెడ్యూల్ రెడీ చేసుకున్నారు. ఇద్దరు అధినేతలు కూడా ఇరవై ఏడునే ఎన్నికల సభల్లో ఎన్నికల బహిరంగ సభలు నిర్వహించనున్నారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా తూర్పుగోదావరి సారీ చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో పలమనేరు నుండి ఎన్నికల సభ నిర్ ప్రారంభించనున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా ఇడుపులపాయ నుండి ప్రొద్దుటూరులో తొలి సభతో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. మరి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మరి ఎప్పటి నుంచి షెడ్యూల్ చేస్తారనేది చూడాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు.
మరి.
ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.